హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇవాళ మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై బ్యాడ్ boy episode 53. వేద కారులో వస్తూ తన కన్నీళ్లను తుడుచుకుని, ఇంకా నన్ను ఎప్పుడు క్షమిస్తావు బావా, ఎప్పుడు నన్ను దగ్గరికి తీసుకుంటావు అని చాలా బాధగా అనుకుంది. అలానే ఇంటికి వచ్చి మీనాక్షి గారిని కలవకుండానే తన రూమ్లోకి వెళ్ళి చాలాసేపు ఏడుస్తూనే ఉంటుంది రుద్రని తలుచుకుని. ఇక పనివాళ్ళు వేదా మేడం వచ్చారు అని చెప్పడంతో మీనాక్షి గారు ఇక రెస్ట్ తీసుకుంటుంది అనుకుంటా అని ఆవిడ కాసేపు పడుకుందామని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. వేదకి ఇక ఆ బాధలో నిద్ర కూడా పట్టదు. రుద్ర ఆఫీస్ నుండి వచ్చే వరకు కూడా తను అలాగే పడుకుంటుంది. రుద్ర కూడా ఆఫీస్లో అలసిపోయి వచ్చి ఫ్రెష్ అవ్వకుండానే వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఫ్రెష్ అయ్యే ఓపిక లేక వేదని ఒకసారి చూసి తను పడుకుందేమో అని సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. రుద్ర సౌండ్ విని వేద లేచి తన కన్నీళ్లు తుడిచేసుకుని అతడి దగ్గరికి మెల్లిగా నడిచి వెళ్ళి అతడి మోకాళ్ళపై చేతులు వేసి కింద తన మోకాళ్ళ మీద కూర్చొని బావా అని పిలుస్తుంది. ఆమె స్పర్శ తెలుస్తున్నా ఆమె పిలుస్తున్నా కూడా రుద్ర కళ్ళు తెరవలేదు, ఆమెతో మాట్లాడలేదు. ఇంకా ఎన్ని రోజులు ఇలాగే ఉంటావు బావా? ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? నన్ను ఇలా బాధ పెడదామనే పెళ్లి చేసుకున్నావా? ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు నువ్వు? నేనేం తప్పు చేశానని నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు? మన మధ్య ఎన్ని గొడవలు వచ్చినా నేను నీతో మాట్లాడకుండా ఉన్నానా? ఎందుకు మరి ఇప్పుడు ఇంత మొండి చేసి నాకు ఇంత బాధ పంచుతున్నావు బావా? నన్ను ఇలా బాధ పెట్టాలనే పెళ్లి చేసుకున్నావా నువ్వు అని అడుగుతుంది వేద వెక్కిళ్ళు పెడుతూ. ఆమె అలా అడుగుతూ ఉంటే రుద్ర కోపంతో దవడ నొక్కి పెట్టాడు. నేను ఇంతలా మాట్లాడుతున్నా ఎందుకు కరగడం లేదు బావా? నేనంటే ఇష్టం తగ్గిపోయిందా నీకు? అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నావు నన్ను? నా చావు నన్ను చావమని అక్కడే వదిలేసి రావాలి కదా, మరి ఎందుకు నన్ను అక్కడికి వచ్చి నా మెడలో తాళి కట్టి ఇక్కడికి తీసుకువచ్చి ఇలా బాధ పెడుతున్నావు బావా అని గట్టిగానే ఏడుస్తుంది వేద. అప్పుడే రుద్రకి వేదకి కాఫీ తీసుకువస్తున్న శౌర్య వేద మాటలు విని వాళ్ళ మధ్యలోకి వెళ్లకుండా వాళ్ళ రూమ్ బయటే ఉంటాడు. వాళ్ళ మధ్యలోకి వెళ్తే బాగుండదు అనేసి.
చెప్పు బావా, నన్ను బాధ పెట్టడానికే పెళ్లి చేసుకున్నావా అంటుంది వేద మరోసారి. రుద్రకి ఎంతలా కోపం వస్తుంది అంటే తను మాట్లాడే మాటలకు తనని బాధ పెట్టడానికి నేను పెళ్లి చేసుకున్నానా అని తను అలా ఎలా ఫీల్ అవుతుంది అని తనని కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే ఖచ్చితంగా వేదకు తన్నులు పడతాయని తెలిసే కళ్ళు తెరవకుండా ఆమెను చూడకుండా తన కోపాన్ని అంతా దిగమింగుకుంటూ ఉంటాడు. సరే, నేనంటే నీకు ఇష్టం లేదు, నన్ను ఇలా బాధ పెట్టాలని పెళ్లి చేసుకున్నావు కదా, ఇక నువ్వు ఇలా చేస్తే నేను ఎందుకు బతకడం, నాకు కూడా ఇలాంటి జీవితం వద్దు అనేసి ఆల్రెడీ ఆమె బెడ్ దగ్గర నుండి వచ్చే అప్పుడు టేబుల్ మీద ఉన్న నైఫ్ తీసుకువచ్చి రుద్ర ముందే ఆమె చేయి పెట్టి ఆమె మణికట్టు మీద గట్టిగా చాకుతో కోసుకుంటుంది ఆమె చేయిని. అంతే, ఆమె చేయి కోసుకోవడం, ఆమె అమ్మ అని గట్టిగా అరవడం, ఆమె చేయి నుండి రక్తం చిప్పిల్లి రుద్ర మొహం మీద వెచ్చగా పడడం ఒక్కసారిగా జరిగాయి. ఆమె రక్తం అతడి మొహం మీద పడగానే రుద్ర వెంటనే కళ్ళు తెరిచి వేదని చూసేసరికి తను చేయి పట్టుకొని విలవిలలాడిపోతూ ఉంటుంది వేద నొప్పికి. అంత నొప్పిలోనూ ఇంకోసారి ఆమె చేయి కట్ చేసుకుందామని చూసేసరికి రుద్ర ఆమె చేయి గట్టిగా పట్టుకొని అతడు సోఫాలో నుండి లేచి వేదని కూడా విసురుగా నిలబెట్టి ఆమె చెంప మీద గట్టిగా ఒక్కటి కొట్టాడు. అంతే, ఆమె కింద పడేది కాస్త శౌర్య స్పీడ్గా ఆ రూమ్లోకి వచ్చి వేద కింద పడకుండా అతడు ఒడిసి పట్టుకున్నాడు. అసలే చేయి తెగి రక్తం పోతుంటే అది ప్రాణం పోతున్న నొప్పి ఇస్తుంటే ఇప్పుడు రుద్ర కొట్టిన దెబ్బకి నిజంగానే తల మొద్దుబారిన ఫీలింగ్ కలుగుతుంది వేదకి. అప్పటికే రుద్ర హ్యాండ్ ప్రింట్ పడిపోయాయి వేద చెంప మీద. అన్నయ్య అన్నాడు కాస్త బాధగా శౌర్య వేదని కొట్టినందుకు. ఇదే మొదటిసారి అనుకుంటా రుద్ర వేదని కొట్టడం. ఏంట్రా, నేను దాన్ని అవసరం కోసం పెళ్లి చేసుకున్నానా? అదంటే నాకు ఇష్టం లేదా? ఓహో, అంటే ఇది ఇన్నేళ్ళుగా నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? దీన్ని ప్రేమతో పెళ్లి చేసుకోకపోతే వాడుకొని వదిలేసేవాడిని కదరా. మరి అదేంటి దానిపై ప్రాణం పెట్టేసుకున్నా అందుకే కదా అది ఇలా మాట్లాడుతుంది. అప్పుడే ఇన్ని మాటలు మాట్లాడే అంత అది అయిపోయింది అన్నమాట. 2 రోజులు మాట్లాడకపోతేనే భరించలేకపోతుంది అన్నమాట. మరి ఇది నన్ను కాదు అనుకొని వేరే వాడిని పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయింది. మరి నా బాధ ఏంట్రా? నా బాధ ఎవరికీ అవసరం లేదు అన్నమాట కదా.
దానికి 15 ఏళ్ళు ఉన్నప్పటి నుండి నా ప్రాణం అంతా దానిపైనే పెట్టేసుకున్నాను కదా. మరి 10 ఏళ్ల నుండి నా ప్రేమకి ఏ వాల్యూ లేదా? ఏ మీరందరూ దానివైపే మాట్లాడుతున్నారు కదా. నేను 4 రోజులు మాట్లాడకపోతేనే చనిపోదామనుకున్నంత బాధ వచ్చిందా దానికి? మరి నా విషయం ఏంట్రా? నా ఇన్నేళ్ల ప్రేమకి దీని దగ్గర ఎలాంటి వాల్యూ లేదు, అసలు లెక్కలేదు. నేనంటేనే దానికి లెక్కలేదు. అది ఏం చేసినా సైలెంట్గా ఉంటున్నా కదా. సర్లే పోనివ్వు, అది చిన్నపిల్ల, ఇప్పుడే దానికి ఏం తెలుస్తాయి, రాను రాను అన్నీ అదే నేర్చుకుంటుంది. దీనికి ఇప్పుడే అంత మెచ్యూరిటీ లేదులే అనుకుంటే అది చేసే పనులు ఇవ్వా? ఓహో, అంటే నిన్ను దానిపైన చూపించిన ప్రేమ వ్యర్థమే అన్నమాట. నా ప్రేమ ఒక్కసారి కూడా దానికి తాకలేదంటే నిజంగా నా ప్రేమే దానికి నచ్చినట్టు లేదురా. లేకపోతే నా ప్రేమలోనే ఏదైనా లోపముందో నాకు అర్థం కావడం లేదు. అది ఇప్పుడు ఇలా చేసి ఏం ప్రూవ్ చేద్దామనుకుంటుందిరా? నా ప్రేమ ఒక నాటకం అని ప్రూవ్ చేద్దామనుకుంటుందా? అసలు దానిపై నాకు ప్రేమే లేదు అని ప్రూవ్ చేద్దామనుకుంటుందా? సరే, మీ అందరి దృష్టిలో నన్ను ఒక వెధవగానే చేసేసింది కదా ఆల్రెడీ. అలాగే ఉండనివ్వండి, దాంతో కూడా నాకు అవసరం లేదు. నేను అంతగా నచ్చకపోతే వెళ్ళి చెప్పు వాళ్ళ ఇంటికి. వాళ్ళ నాన్న తీసుకెళ్ళిపోయాడు కదా రమ్మనగానే వెళ్ళిపోయి ఇంకెవడినో చేసుకోవడానికి రెడీ అయ్యింది, పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి. దాన్ని ఇంకొకడి పక్కన పెళ్లి కూతురుగా చూసినప్పుడు నా గుండె ఎన్ని ముక్కలైందో నాకే తెలుసురా. నా ఫీలింగ్స్ మీకు పట్టవు కదా. మనం ప్రేమించిన అమ్మాయిని వేరే ఒకడు చూస్తేనే తట్టుకోలేమురా. అది ఏకంగా వేరే వాడిని పెళ్లి చేసుకోవాలని వాడి పక్కన కూర్చుందిరా. మరి అది నేనెలా తట్టుకోవాలి శౌర్య? నేను దాని పక్కన వేరే ఎవడినో పెళ్లి కొడుకుగా చూసి కూడా తట్టుకోవాలి. ఇది ఇంకొకరితో పెళ్లికి రెడీ అయినా నేను దాన్ని చూసి తట్టుకోవాలి. కానీ నేను 4 రోజులు మాట్లాడకపోతే నన్ను వేస్ట్ క్యారెక్టర్ కింద అంటగట్టేశారు కదా. అంటే నా ఫీలింగ్స్కి ఎలాంటి వాల్యూ లేదు అని నాకు అర్థమైపోతుంది. అసలు నేను అంటేనే వాల్యూ లేదని కూడా అర్థమైపోతుంది. గ్రేట్, శబాష్. ఏ దేనికి నేను రియాక్ట్ అవ్వను అని బండలాగా మారిపోయాను అని అనుకుంటున్నారా?
నాకు ఫీలింగ్స్ ఉన్నాయి శౌర్య, నేను మనిషినే, కాకపోతే బయటికి చూపించలేను, అది నా నేచర్ అంతే. అదంతా మీకు అందరికీ తెలిసి కూడా ఇది నన్ను ఇంత కూడా అర్థం చేసుకోకపోతే ఇక ఇది ఎలా చేస్తే ఏంటి? ఇలాంటిది నాకు వద్దు, అసలు ఇదే వద్దు, వెళ్ళిపోమను. నేను ఎవరి కోసమైతే ఇంత రిస్క్ చేసి దాన్ని పెళ్లి చేసుకొని నా ఇంటికి తీసుకువచ్చి ఈ ఇంటికి దాన్ని మహారాణిని చేశానో అదే అసలు దానికి నా మీద ఇంత ప్రేమ కూడా లేదు అంటుంది. నేను చూపించే ఏ ఫీలింగ్ దానికి నచ్చనప్పుడు ఇక నేను ఏం చేసినా లాభం ఉండదు. వెళ్ళిపోమను వాళ్ళ ఇంటికి. అది ఇంకొక నిమిషం కూడా నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. వెళ్ళి వాళ్ళ నాన్న మళ్ళీ ఏ సంబంధం చూస్తే ఆ సంబంధాన్ని పెళ్లి చేసుకోమను, నన్ను మర్చిపోయి, అంతే అన్నాడు రుద్ర చాలా కఠినంగా. రుద్ర మాటలకి వేదకి ప్రాణం పోతుంది అన్నంత నొప్పిలేస్తూ ఉన్నా కూడా అతడి మాటలు ఒక్కొక్కటి ముళ్ళులా గుండెకి గుచ్చుతున్నాయి. అతడిని చూస్తే ఎవరైనా అసలు ఫీలింగ్స్ లేని మనిషి అనుకుంటారు. కానీ ఫీలింగ్స్ లేకుండా ఉండడానికి అతడు బండరాయో మెషినో కాదు కదా, అందరిలాగే మనిషి. కాకపోతే వాళ్ళందరిలాగా అతడు ఫీలింగ్స్ బయట పెట్టలేడు, చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. అంత మాత్రాన అతడికి లవ్ లేదు, ప్రేమ లేదు, అసలు ఫీలింగ్స్ లేవు, అతడు ఎవరిని పట్టించుకోడు అనుకుంటే చాలా తప్పు కదా. కనీసం వేద అయినా అతడి ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటుందేమో అనుకున్నాడు. కానీ ఈరోజు ఆమె చేసిన పనికి, ఆమె మాటలకి నిజంగా చాలా హట్ అయిపోయాడు. కనీసం ఒక్కరైనా నన్ను అర్థం చేసుకోలేకపోయారా? అంటే నేను అంత వాల్యూ లేని మనిషినా? అలా కనబడుతున్నానా? నా ఫీలింగ్స్ వీళ్ళకి ఒక్కరికి కూడా పట్టవా? వీళ్ళందరితో దాంతో మాట్లాడట్లేదు అని నన్నే అంటున్నారు తప్ప, దాని సైడ్ ఆలోచిస్తున్నారు తప్ప నా సైడ్ ఒక్కరైనా ఆలోచించారా కనీసం ఒక్కసారైనా అని అతడి మనసుకి అనిపించింది. రక్తం కారుతున్న చేయితోనే శౌర్య చేతిలో నుండి వెళ్ళి రుద్రని గట్టిగా హత్తుకొని, నేను కావాలి అని అలా అనలేదు బావా, నువ్వు మాట్లాడకపోతే నాకు ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది, అందుకే అలా మాట్లాడాను తప్ప కావాలని కాదు బావా. నిజంగానే నాకు నువ్వు అలా మాట్లాడకపోతే ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది బావా అంది వేద రుద్రనే గట్టిగా హత్తుకొని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Gana stories world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.